Hello friends, welcome to our channel Maata Muchata. Star heroine Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తన అందం, అభినయంతో అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఏం మాయ చేసావే సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి ఈ మూవీలో హీరోగా నటించిన అక్కినేని నాగ చైతన్యతో ప్రేమలో పడింది. అలా కొన్నేళ్లు ప్రేమించుకున్న వీరు పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. కానీ పెళ్ళైన కొన్నేళ్లకే ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుని దూరంగా ఉంటున్నారు. ఇక విడాకుల తర్వాత నాగ చైతన్య రీసెంట్ గా స్టార్ హీరోయిన్ శోభిత ధూళిపాలతో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. ఇక సమంత మాత్రం విడాకుల తర్వాత మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడటంతో సినిమాలకు బ్రేక్ ఇచ్చి హెల్త్ పై ఫోకస్ పెట్టింది. కాగా ప్రస్తుతం సమంత సిటాడెల్ అనే వెబ్ సిరీస్ తో మన ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది. ఇదిలా ఉంటే తాజాగా సమంత ఇంట పెళ్లి బాజాలు ఘనంగా జరిగాయి. అదేంటి, సమంత పెళ్లి చేసుకోబోతుందా? నాగ చైతన్యపై రివెంజ్ తీసుకోవడానికి సమంత పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతుందా అంటూ అభిమానులు చాలా టెన్షన్ పడుతున్నారు. మరి ఇంతకీ ఆ పెళ్లి ఎవరిది, ఆ వివరాలేంటి? ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. సమంత సోదరుడు డేవిడ్ ప్రభు పెళ్లి పీటలెక్కబోతున్నాడు. ఆయన వివాహం అమెరికాలో సెప్టెంబర్ 21న ఎంతో గ్రాండ్గా జరిగింది. అయితే డేవిడ్ ప్రభు వివాహం నికోల్తో క్రిస్టియన్ పద్ధతిలో జరగగా ఇందుకు సంబంధించిన ఫోటోలను సమంత ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకుంది. అలాగే ఫ్యామిలీ అనే క్యాప్షన్ ఇస్తూ కుటుంబంతో కలిసి దిగిన అద్భుత క్షణాలను అభిమానులతో షేర్ చేసింది. ఇక ఈ పిక్స్లలో ఊదా రంగు డిజైనర్ గౌన్లో సమంత పూల గుత్తి పట్టుకుని వస్తుంటే ఆమెను పెళ్లి కూతురేమో అన్నంత అందంగా ఉంది. ఇక వీటిని చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. మీరు నిజ జీవితంలో కూడా రెండో పెళ్లి చేసుకోండి మేడం అంటూ కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. సమంత షేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోస్ని ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.